హాయ్, మా హోమ్ గార్డెన్లో మీరు చూస్తున్నటువంటి మొక్క ఎల్లో ఫ్లవరిష్ ప్లాంట్. దీనిని మా హౌస్ కాంపౌండ్ వాల్ ఫెన్సింగ్ వైర్కి ఇలాగున అల్లించడం జరిగింది. ఫస్ట్లో దీని యొక్క మదర్ ప్లాంట్ను మా రిలేటివ్స్ హౌస్ నుండి రెండు వేల పదకొండవ సంవత్సరంలో సేకరించడం జరిగింది. ఆ తర్వాత ఆ ప్లాంట్ నుంచి మళ్ళీ ప్లాంట్స్ను రీజనరేట్ చేయాలని ఎన్నోసార్లు దాని యొక్క స్టెమ్స్ను కత్తిరించి నాటడం జరిగింది. అయితే సక్సెస్ కాలేదు. చివరిగా గత ఏడాది అలాగున ఒక స్టెమ్ను భూమిలో నాటడం జరిగింది. ఇదిగో ఆ యొక్క స్టెమ్ యొక్క స్టెమ్ నుంచి వచ్చిన మొక్కనే ఇది. దీని యొక్క ఫ్లవర్స్ లబ్బరు ఫ్లవర్స్ లాగా ముట్టుకుంటే ఎంత స్మూత్గా ఉంటాయంటే చెప్పడానికి వీల్లేదు. ఎంతో బ్యూటిఫుల్గా ఉంటుంది ఉంటుంది ఈ మొక్క.